ప్రభు స్తోత్రం. దైవాశీస్సులు అందరికీ నిండైన దీవెనలు. దేవుని పిల్లలారా, దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. కారణం ఏంటంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. మన తల్లిదండ్రులు మనల్ని ప్రేమిస్తున్నారు కనుక మనతో మాట్లాడతారు. పిల్లల తల్లిదండ్రుల్ని ప్రేమిస్తారా లేదనేది వారు పలకరించే పలకరింపు పైన ఆధారపడి ఉంటుంది. అలాగనే మన బంధువర్గంలో, మనకు తెలి మన స్నేహితుల్లో ఎవరైతే మనతో మాట్లాడాలని తహతహలాడుతూ ఉంటారో వారికి మన ఎడల ప్రేమ ఉందని అర్థం. దేవుని పిల్లలారా, పరిశుద్ధుడైన దేవుడు దేవుని మాట మీరిన అపవిత్రుడైన దేవునికి దూరస్తుడైన మనుషులతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. అందుకు మార్గం ఆయన ఏర్పాటు చేశాడు. నిర్గమకాండం ఇరవై తొమ్మిదో అధ్యాయము నలభై రెండో వాక్యంలో, నిత్యముగా అర్పించు దహన బలి అర్పించండి, అక్కడకు వచ్చి నేను నీతో మాట్లాడేదను. స్తోత్రం. ఎంత మంచి మాట అండి. దహన బలి అది ఆవరణములో ఉంటుంది, అందరికి కనపడతా ఉంటుంది. దాని మీద బలి అర్పించబడే జీవి అగ్నితో అది కోయబడి, రక్తం ప్రోక్షించబడి, శుభ్రంగా కాల్చబడి బూడిదైపోద్ది. అందరూ బయట వాళ్ళందరూ కనపడద్ది, చూస్తారు. అంటే బయటికి కనపడే మన శరీర సంబంధమైన జీవితం మనుషులు చూస్తూ ఉంటారు, అది కాలి బూడిదైపోవాలి. అలాంటి బలిపీఠం దగ్గరకి దేవుడు వచ్చి ఆ వ్యక్తితో మాట్లాడతాడు. బాగా గమనించండి. కాడిది బూడిద బూడిదైపోయాడు కదండి, ఎట్ట మాట్లాడతాడు? ఎవరితో మాట్లాడు? బూడితో మాట్లాడతాడా? నీ వ్యక్తిత్వంతో, నీ ఆత్మతో ఈ శరీరం కాల్చబట్టం అంటే పాప జీవితం బలిపీఠం మీద పూర్తిగా బూడిదైపోవటం. ఆ బలిపీఠం దగ్గరికి దేవుడు వచ్చి మాట్లాడతాడు. అది మన వల్లగాకే కదండి, ఆయిగారి దగ్గరికి ఆయిగారి దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమన్నా దేవుడు మాట్లాడతాడని. దేవుని పిల్లలారా, అందరితో మాట్లాడటానికి దేవుడు ఇష్టపడి మానవులకి దేవునికి మధ్య ఉన్న భయంకరమైన ద్వేషాన్ని సిలువ ద్వారా సంహరించి ప్రభుయేసు క్రీస్తు వారి మీద ఈ దుష్టుల యొక్క పాపాన్నంతటినీ, వ్యాధిని, వ్యసనాన్ని మోపి అన్యాయపు తీర్పు తీర్చి ఆయన శిక్ష విధించి చిత్రవధ చేసి మ్రానుకు వేలాడదీసి చంపి ఆఖరి రక్తబొట్టు వరకు రక్తం చిందించి సమాధి చేసి ఆ పాప తీర్పు మొత్తాన్ని యేసు ప్రభు మీద వేసాడు. అలా చేయుట చేత ఆ దహన బలి యేసుక్రీస్తు ప్రభువారిలో దేవుడు అర్పించుట చేత మనతో సమాధానం సందేర్పరచుకుని మనతో మాట్లాడాలని ఈరోజు కూడా ఎదురు చూస్తున్నాడు. నిన్ను నువ్వేం కాల్చుకోవసరలా, నన్ను నేనేం కాల్చుకోవసరలా. దేవుడు చేసిన యేసు క్రీస్తు నందల బలియాగమునందు విశ్వాసముంచుడు చేత దేవుడి దగ్గరికి వచ్చి నాతో నీతో మాట్లాడతాడు. ఈ సత్యం అర్థమైనట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు యేసయ్య మహిమ కొరకు ఈ సత్యాన్ని మన హృదయాల్లో విప్పునుగాక. Thank you and God bless you.